హలో అండి. Welcome to our channel. ఇవి చూసారా? ఇది మీకు గుర్తుందా అండి? మన ఛానల్‌లో ఆల్రెడీ 2 మంత్స్ బిఫోర్ ఈ విధంగా కిచెన్ వేస్ట్‌ని డైలీ వచ్చే కిచెన్ వేస్ట్‌ని ఈ విధంగా వాటర్ బాటిల్‌లో కంపోస్ట్ కింద ప్రతి మొక్క మొదట్లో పెట్టాం కదా! ఇలా పెట్టేసి 2 మంత్స్ పైన అయిందండి. ఇప్పుడు ఈ కంపోస్ట్ ఏ విధంగా ఉందని మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఒక్కొక్క బాటిల్ మూతను ఓపెన్ చేసి చూసినట్లయితే మనకి కంపోస్ట్ అయితే ఈ విధంగా రెడీ అయిందండి. చూస్తున్నారు కదా! ఈ విధంగా అయితే చక్కగా ఉందనమాట. కొన్ని బాగా డీకంపోజ్ అయితే అయిపోయాయి. ఇంకా కొన్ని అయితే ఈ విధంగా ఉన్నాయండి. మట్టి మొత్తం బాగా ఇలాగ బాగా బ్లాక్‌గా అయితే అయిపోయిందండి. నేను అన్ని మొక్క మొదట్లో పెట్టినటువంటి ఈ కంపోస్ట్ బాటిల్‌ని అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఈ బాటిల్లో వచ్చేసరికి చూడండి చీమలు అయితే ఉన్నాయన్నమాట. నల్ల చీమలు. ఎండాకాలం కదా! మొక్క మొదట్లో చల్లగా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా అయితే ఈ డబ్బాలు అయితే నల్ల చీమలు అయితే వచ్చేసాయండి. ఈ విధంగా ఇంకా మిగతా బాటిల్ని కూడా తీస్తున్నాను చూడండి. బాగా ఇలాగైతే మనకి చాలా బాగా కంపోస్ట్ అయితే అయిందండి. డైలీ వచ్చే కిచెన్ వేస్ట్‌ని మనం ఈ విధంగా మొక్క మొదట్లో పెట్టుకోవటం వల్ల చక్కగా మనకి కంపోస్టు తయారవుతుంది. మొక్క కూడా హెల్తీగా ఉంటుందండి. అది మన కిచెన్ వేస్ట్ అంతా కూడా డీకంపోజ్ అయ్యే కొందికి అందులోంచి వచ్చేటువంటి వాటర్ ఉంటుంది కదా! అది కూడా మొక్కలకి మంచి బలం అనమాట. ఈ విధంగా మొక్కలు కూడా చూడండి బాగా హెల్తీగా పెరిగాయి అనమాట. కంపోస్ట్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. యాక్చువల్‌గా 1 మంత్‌కి కూడా మనం తీసేసుకోవచ్చు. ఈ బాటిల్లో చూడండి దోసకాయ విత్తనాలు వేయడం వల్ల మొక్కలు కూడా మొలిసాయన్నమాట. ఇవి దోస మొక్కలు. ఇలాగా మొత్తం కంపోస్ట్ అయితే మనకి ఈ విధంగా ఉందండి. ఇప్పుడు ఈ కంపోస్ట్‌ని మనము ఒక పాట్‌లో వేసుకొని డైరెక్ట్‌గా మొక్క మొదట్లో కొంచెం కొంచెమైనా వేయొచ్చండి. లేదంటే న్యూ పాట్ కొత్తగా ఉన్నటువంటి పాట్‌ను తీసుకొని అందులో ఈ కంపోస్ట్ అంతా వేసేసుకొని మొక్కలు నాటుకోవచ్చు. సీడ్స్ అయినా చల్లుకోవచ్చండి. చాలా ఈజీ అనిపిస్తుందండి. మళ్ళీ ఇలాగా ఈ ఎంప్టీ బాటిల్స్‌ని మళ్ళీ మొక్క మొదట్లో పెట్టేసి అందులో కూడా మళ్ళీ కంపోస్ట్‌ని అయితే వేసేసుకోవచ్చు. అంటే డైలీ కిచెన్ వేస్ట్‌ని వేసేసుకోవచ్చు అనమాట. ఈ ప్రాసెస్ చాలా ఈజీగా ఉందండి. ఓకే అండి. చూసారు కదా! ఇది మంచి బలం అనమాట. ఈ కంపోస్ట్ అనేది కిచెన్ వేస్ట్ తోటి మనకి కుళ్ళినటువంటి ఈ మట్టిలో ఉన్నటువంటి ఎరువు అనేది చాలా బాగా మొక్కలకి మంచి బలం అయితే వస్తుందండి. ఓకే అండి. చూసారు కదా! ఒక 2 మంత్స్ పైనే 3 మంత్స్ వరకు అయితే అయిందండి. నేను పెట్టి అలాగే వదిలేసాను అనమాట. 1 మంత్ కూడా మనకి ఇది కంపోస్ట్ కింద రెడీ అవుతుంది. కానీ నేను అలాగే వదిలేసాను. ఓకే అండి. చూసారు కదా! వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching.